Welcome to Siti News. Kazipet మండలం బుట్టపల్లి గ్రామంలో రోటరీ క్లబ్ ఆఫ్ హన్మకొండ మరియు హెల్త్ ప్లస్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మహిళలకు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ ఉచిత క్యాంపు నిర్వహించడం జరిగింది. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ షారూమ్ ప్రభాకర్ మాట్లాడుతూ, సరైన పోషకాహారం తీసుకోకపోవడం, పని ఒత్తిడి, అలసట, మానసిక సమస్యల కారణంగా మహిళలను ఇటీవల కాలంలో అనేక ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నాయి. ప్రధానంగా గైనిక్ సమస్యలతో ఎక్కువ మంది బాధపడుతున్నారని, స్త్రీలలో వచ్చే గైనిక్ సమస్యలను బట్టి టెస్టులు చేయించుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గైనకాలజిస్ట్ డాక్టర్ అమిత అల్గోజు మాట్లాడుతూ, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వ్యాధిపై ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం ప్రపంచ ఆరోగ్య సంస్థ ఏటా జనవరి మాసాన్ని గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ అవగాహన మాసంగా నిర్వహిస్తున్నారు.
చాలా మందికి వస్తుంది. అది తెలియదు. మనం మూత్రం వస్తుంటేనే ఏదో నొప్పి అనిపిస్తూ ఉంటుంది, ఇట్లాంటివి అని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది మనం లైట్గా తీసుకుంటాం, వేడి చేసిందేమో, నీళ్లు తాగుతలేమేమో, ఏదైనా పడంది తిన్నామేమో అనే అవగాహనతో మీరు ఉంటారు. కానీ అటువంటి చెక్ చేసుకుంటేనే ఇవాళ రేపట్లో కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి, చైనా నుంచి కూడా వచ్చినాయి మొన్న కదా. సో మీకు ఇట్లాంటి అన్నిటికీ మీ అందుబాటులోకి తీసుకొచ్చి మీకు హెల్ప్ చేయడానికే మేము పెట్టేది. ఈ డాక్టర్లు అక్కడ కూర్చుంటే ఈ మేడం ఒక్కొక్క పేషెంట్కి ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. ఇప్పుడు మీరు ఒక యాభై మంది ఉన్నారు, ఎన్ని పైసలు రావాలి మేడంకు? మేడం ఒక రోజంతా వదిలేసుకొని మీకోసం వచ్చినప్పుడు మీరు కూడా ఒక గంట సేపు వదిలేసుకోండి, ఎందుకంటే మీ గురించి వచ్చినాం కదా. ఇంకోటి, మీకు ఏమన్నా మందులు కావాలన్నా కూడా ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు. ఓకే, మీకు తర్వాత కూడా ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మేడం దగ్గరికి వెళ్తే మీకు ఆల్రెడీ మీకు రాసిస్తుంది కాబట్టి మీరు మళ్ళీ నెక్స్ట్ ఏదైనా ప్రాబ్లం అనిపించినప్పుడు హాస్పిటల్కి వెళ్ళండి, ఈ చిట్టి తీసుకెళ్ళండి, మీకు డిస్కౌంట్ ఇస్తారు వాళ్ళు. ప్లస్ ఆ మేడంకి ఐడియా ఉంటుంది మీరు ఏ సమస్యతో వచ్చారు, మళ్ళీ తర్వాత ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలనేది తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మీ ఆరోగ్యం కోసం చేస్తున్నాం. ఇంకా మీ ఊర్లో వేరే కార్యక్రమాలు అంటే మేము స్కూళ్ళకి హెల్ప్ చేస్తాము. ఓకే, బళ్ళ స్కూళ్ళకు, గ్రామ పంచాయతీల్లో వాటర్ ప్లాంట్లు ఇట్లాంటివి పెట్టడానికి చాలా వరకు హెల్ప్ చేస్తూ ఉంటామమ్మా. కాబట్టి మీకు ఏదైనా సమస్యలు ఉంటే డాక్టర్ గారిని అడగండి. మళ్ళీ నెక్స్ట్ కూడా ఈ మెడ్ హెల్త్ హాస్పిటల్ వాళ్ళు ఇంకో హెల్త్ క్యాంప్ పెడుతున్నారు. అప్పుడు వేరే డిపార్ట్మెంట్ అంటే బొక్కల డాక్టర్లు వస్తారు, ఇంకా వేరే ఫిజిషియన్స్ వస్తారు. సో అప్పుడు కూడా మీరు అందరూ వస్తే మళ్ళీ మేడం వీలైతే మేడం కూడా ఉంటారు కాబట్టి మళ్ళీ అప్పుడు మీకు ఏమైనా సమస్య ఉంటే కూడా చెప్తారు. సరేనా? Thank you.
Gynaec ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మేడం ఒకసారి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
మామూలుగా ఏంటంటే క్యాంప్ అంటే జనరల్గా అంతే క్యాంప్ పెడతారు. ఈ సపరేట్ గైనిక్ క్యాంప్ అనేది మీ ఇప్పుడు డే డే ఏమవుతుందంటే ఒకప్పుడు తీరు లేవు కదా. ఈ మామూలుగా బ్రెస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ అవన్నీ రెగ్యులర్గా అవుతున్నాయి. దాని గురించి అవేర్నెస్ కోసం మేడం వచ్చారు, మీ గురించి మాట్లాడతారు.